Janata Telugu TV news కి స్వాగతం. ప్రజల యొక్క అవసరాలకు, శుభకార్యాలకు ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉండి ఉపయోగపడాలని ప్రభుత్వ ఆలేరు శాసనసభ్యులు బీర్ల అయిలయ్య అన్నారు. శుక్రవారం భువనగిరి మండలం రాయగిరి శివారులోని జీపీఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఫంక్షన్ హాళ్లు సామాన్యులకు అందుబాటు ధరలో ఉండి ఉత్తమ సేవలు అందించాలని ఆయన కోరారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద శుభకార్యాల ఫంక్షన్ హాల్లోనే జరుపుతున్నారని ఆయన అన్నారు. సామాజిక సేవా దృక్పథంతో యాజమాన్యం వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. ఫంక్షన్ హాల్ ప్రారంభ కార్యక్రమంలో భువనగిరి ఎంపీపీ నరాల నిర్మలా వెంకటస్వామి, ఆత్మకూరు ఎంపీపీ తండా మంగమ్మ, శ్రీశైలం యాదగిరిగుట్ట కౌన్సిలర్ ముకేర్ల మల్లేష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అన్న ఇటు ఇటు.
నమస్కారం. ఈరోజు ఫంక్షన్ ప్రారంభించినటువంటి మా అక్క చెల్లెలు వేదిక అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇవాళ చాలా బిజీ ఉండే మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భువనగిరి ఆలేరు ప్రాంతం కాదు, ఈ ప్రాంత ప్రజలందరి అవసరాలకు అన్ని విధాలుగా అందుబాటులో ఉండి ఇంకా ప్రజలకు చేరువ ఉండాలనే ఉద్దేశంతో నూతన హంగులతో ప్రారంభించే ఫంక్షన్ హాల్కు పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి. మీరు కూడా దినదినాభివృద్ధిగా ఇంకా ఇలాంటి ఫంక్షన్ హాల్ ఎన్నో ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆలేరు భువనగిరి వేరు కాకుండా ఈ ప్రాంత ప్రజల మీద సేవ చేయడానికి మీ అందరూ అవకాశం ఇచ్చారు కాబట్టి ఇదే స్ఫూర్తితోటి ఇంకా పేద ప్రజలకు సేవ చేసుకుంటూ అందులో కూడా అందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా అభివృద్ధికి ముందుకు పోదాం. ఏ సమావేశమైనా మన ఆత్మీయులు పిలిచినప్పుడు విధిగా హాజరై.